హాయ్ అండి. సండే ఈవినింగ్ 5 ఎట్లా 5:50యా?
5:32.
5:32 అయితే అవుతుందండి. ఆఫర్ వీడియో అనేది ఇంకా ఆఫర్ అనేది సండే ఈరోజు నైట్ 12 వరకు వచ్చిన మెసేజెస్ మాత్రమే ఆఫర్ అనేది కౌంట్ అవుతుంది. ఇంకా మండే నుంచి అయితే ఆఫర్ అయితే క్లోజ్ అవుతుందనే చెప్పాను. 4 days. Thank you, thank you, thank you so much. ముందుగా నేను ఎవరికి అంటే
900.
సో ముందుగా ఎవరికి thank you చెప్పాలి అనుకుంటున్నానంటే, ఒక 2 శారీస్ సెలెక్షన్ చేసుకొని అందులో ఒక శారీ వెళ్ళిపోయినా ఇంకొక శారీకి అడ్జస్ట్ అయిన వాళ్ళకి నిజంగా thank you, thank you, thank you so much ma'am. And ఇంకా మెయిన్ ఏంటి అంటే 2 శారీస్ సెలెక్షన్ చేసుకున్న 2 శారీస్ పేమెంట్స్ పడ్డా కూడా సేల్ అయిపోయింది అని చెప్పిన పిక్స్ ఉన్నా కానీ అందులో సెలెక్షన్ చేసుకున్నారు. చాలా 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 thank you so much. And మీరు ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఎంత మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఆల్మోస్ట్ స్టాక్ అయితే క్లోజ్ అయిపోయింది. అండ్ ఈరోజు అంటే ఇంకా మెసేజెస్ ఉన్నాయి కదక్క, మాకు రిప్లై రాలేదు కదా అని మీ డౌట్ ఉండొచ్చు.
900.
అండ్ ఇంకా మెసేజెస్కి రిప్లై రాలేదు అన్న వాళ్ళకి నా ఆన్సర్ ఏంటి అని అంటే రేపు మార్నింగ్ రిప్లై అయితే వస్తుంది. కాకపోతే ఏంటి అంటే తర్వాత మళ్ళీ రేపు వచ్చిన వాటికైతే ఆఫర్ అయితే ఉండదు. అండ్ ఈ రోజు night Sunday 16th November Sunday 12:30 12 వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది మేము ఇచ్చేస్తాం అన్నట్టు. ఇంకా తర్వాత అయితే ఉండదు. రేపు అయితే కొత్త కలెక్షన్ తోటి అయితే మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. Thank you so much. మళ్ళీ ఇంత బిగ్గెస్ట్ ఆఫర్ త్వరలోనే తీసుకొచ్చేద్దాం. అండ్ జనగాంకి ఎప్పుడు వస్తున్నాను అని చెప్పేది అయితే ఈ 20కి అయితే మీకు రిలీజ్ చేసేస్తాను. ఓకేనా? బాయ్ మరి.